చదువుకున్నంత వరకు ఒక ఎత్తు అయితే చదువుని ఏ విధంగా ముందుకు కొనసాగించాలన్న ఆలోచన మరొక ఎత్తుగడేయాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా పై చదువులకు వెళ్ళాలన్న ఆలోచనతో వెళ్తున్నారు. ఆ చదువులు ఎక్కడ చదివితే బాగుంటుంది, ఏ స్థాయిలో మన పిల్లలు చదువుకుంటే బాగుంటుంది, ఆ స్థాయిలో చదవడం వల్ల మన పిల్లలకి భవిష్యత్తు ఏమైనా ఉంటుందని చెప్పి ఆలోచనకి వెళ్తే మరి ఆలోచనలు రకరకాలుగా ఈరోజు ఇండియా లెవెల్లో 29 రాష్ట్రాల్లో కూడా ఎక్కడ ప్లేస్మెంట్స్ బాగుంటున్నాయని చూసుకుని మరి వెళ్తున్నారు. ఈ కోణంలో మరి ప్రత్యేకంగా మరి ఇతర కంట్రీలు కూడా అంటే విమానాలు ఎక్కి కూడా మరి అవతలకు వెళ్ళి మరి ఉద్యోగాలు చేసే బాటలో చాలామంది ప్రయాణం చేస్తున్నారు. మరి ఆ కోణంలో ఈరోజు మరి రష్యాలో ఏదైతే MBBS బాట ఉందో మరి MBBS చదువులకు కూడా మరి ప్రత్యేకంగా రష్యాకి వెళ్ళడానికి మరి ప్రత్యేకంగా రష్యా నుంచి కూడా డెలిగేట్స్ మరి ఇండియాకి రావడం జరిగింది. మరి దానిలో మరి ఎవరైతే మరి హేమంత్ కుమార్ ఇప్పుడు వైజాగ్ నుంచి వన్ ఆఫ్ the managing డైరెక్టర్గా మరి విశాఖపట్నం నుంచి మరి ఆయన చూస్తున్నారో మరి ఆయన మనతో పాటు ఉన్నారు. అసలు ఎలా జరుగుతుంది, ఏ విధమైన ప్లేస్మెంట్లు ఇస్తున్నారు, అసలు దానికి ఏం చేయాలని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హేమంత్ గారు చెప్పండి, అంటే ఎలా జరుగుతుంది ఈ ప్లేస్మెంట్స్ అనేవి, ఎలా ఇవ్వగలుగుతున్నారు, అంటే రష్యాకి ఎలా పంపగలుగుతున్నారు, దానికి ఉన్న అర్హతలు ఏంటి?
చాలా మంచి ప్రశ్న అండి. అందరికీ నమస్కారం. నా పేరు హేమంత్ కుమార్. నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వన్ ఆఫ్ the managing డైరెక్టర్గా ఉన్నాను. మరి మన మధ్య రష్యా దేశం నుంచి ముర్మాన్స్క్ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ గారు మరి మన మధ్య ఉండడం చాలా సంతోషకరం. అంతేకాకుండా మరి షీలోక్ స్కై హై దాని యొక్క ఇండియా డైరెక్టర్గా డాక్టర్ కుమార్ బాబు మన మధ్య ఉన్నారు. అట్లాగే మన డాక్టర్ గారు డాక్టర్ ప్రగతి గారు కూడా మనతో ఉండడం ఢిల్లీ నుంచి చాలా సంతోషకరం. ముఖ్యంగా మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే, మధ్యతరగతి కుటుంబాలకి అంటే డాక్టర్ కావాలన్న కల అందరికీ ఉంటుంది, కానీ చాలామంది ఎఫర్ట్ చేయలేకపోతూ ఉంటారు. కానీ మన తరపున ఎవరైతే మరి రష్యాలో యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకుంటారో వారందరికీ కూడా మధ్యతరగతి కుటుంబాలకు కల నెరవేర్చడానికి మనం ఎంతగానో కృషి చేస్తున్నాం. మన కంపెనీ తరపున ఎవరైతే మనం వాళ్ళు రష్యాలో డాక్టర్ అవ్వాలని అడ్మిషన్ తీసుకోవాలని అనుకుంటున్నారో వారందరూ కూడా నిర్మోహమాటంగా మమ్మల్ని సంప్రదిస్తే ఫైల్ స్టార్టింగ్ నుంచి మరి మీరు అక్కడ డాక్టర్ అయి తిరిగి మళ్ళీ ఇండియా వచ్చేంత వరకు కావాల్సిన ఏర్పాట్లు, జాగ్రత్తలు అన్నీ కూడా మేము తీసుకుంటాం. ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది, మేము రష్యన్ యూనివర్సిటీ నుంచి మేము ఇండియాకి అఫీషియల్ పార్ట్నర్గా మరి మీ ముందుకు మేము నిలబడ్డాం. కనుక ఎవరైనా సరే మీలో మధ్యతరగతి కుటుంబాలు ప్రత్యేకించి ఎవరైనా డాక్టర్ కావాలనుకున్నవారు మమ్మల్ని మీరు సంప్రదించండి. మీకు ఫైల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎలాంటి పొరపాట్లు కానీ ఎలాంటి మరి టైం వేస్ట్ అవ్వకుండా ప్రతిదీ కూడా ప్రాసెస్ చేసి మీకు అన్ని ఏర్పాట్లు మేము చూసుకుంటాం.
హేమంత్ గారు, అంటే ఈ రోజుల్లో అంటే ఇలాంటి చదువులు కొంచెం కష్టతరమే అయినప్పటికీ కూడా అంటే చాలా మందికి ఆశ ఉంటుంది కదా, అంటే ఫారిన్ కంట్రీ కూడా వెళ్ళి మేము అంటే చదివామన్న ఒక పేరు చెప్పుకోవడానికి, రెండు ఉద్యోగాలు సంపాదించి అంటే ఫ్యామిలీస్ కూడా అంటే రెట్టింపుగా చూసుకోవడానికి అంటే హై స్థాయిలో ఉన్నారు.
అవునండి,
అంటే దానికి ఏమైనా ప్లానింగ్స్ మీ దగ్గర ఉంటాయా?
రైట్.
సో కొన్ని సంవత్సరాల వరకు చూసుకుంటే డాక్టర్ కావాలన్న కల కేవలం ఉన్నతమైన చదువులు, ఉన్నతమైన మరి పరిస్థితులు ఉన్నవారికి మాత్రమే ఉండేది. ఈరోజు మేము గర్వంగా చెప్పదలసింది ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలే ముఖ్యంగా మేము ఆలోచించేది. మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు డాక్టర్ కావాలన్న వాళ్ళ కలని 100కి 100 పాళ్ళు మరి మా కంపెనీ ద్వారా నిజం చేసుకోవడానికి ఎంతగానో అవకాశం ఉంది. దాంట్లో ఎలాంటి మరి అనుమానం లేకుండా ఎవరైనా సరే మీరు అప్లై చేసుకోవడానికి వెసులుబాటుగా మా కంపెనీ మీకోసం మేము పనిచేస్తూ ఉంటాం.
అంటే విశాఖపట్నంలో ఒకవేళ ఎవరైనా రీచ్ అవ్వాలి అంటే మేము కూడా అప్రోచ్ అవ్వాలి, మేము కూడా ఫారిన్ కంట్రీకి వెళ్ళి రష్యాకి వెళ్ళి ఉంటే మేము ఆ స్టడీ తీసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. అలాంటి వారికి అంటే మీ ఇక్కడ వైజాగ్ నుంచి ఎవరైనా ఉన్నారా?
ఇంతకుముందు మన యూనివర్సిటీలో చదివిన చాలామంది వైజాగ్ స్టూడెంట్స్ ఉన్నారు. మరి నిన్నటికి నిన్న చాలామంది పూర్వ విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు కూడా వచ్చి మరి మేడంతో కలిసి వారి ముఖాముఖిగా మాట్లాడి చాలా వారి యొక్క సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎక్కడ కూడా మీకు ఫ్రాడ్ లేకుండా, ఇప్పుడు చాలామంది కంపెనీస్ కానీ, చాలా ఏజెంట్స్ కానీ, థర్డ్ పార్టీ పర్సన్స్ కానీ మీకు చాలామంది ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. ఫ్రాడ్ అవ్వడానికి అవకాశం ఉంది, చేస్తారన్న ఉద్దేశం కాదు, ఫ్రాడ్ అవ్వడానికి అవకాశం ఉంది, ధనాన్ని కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. కనుక మీ డబ్బుకి 100కి 100% మేము గ్యారంటీ ఇస్తాం. ఎందుకంటే మేడం గారు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే మేము వారి యూనివర్సిటీ నుంచి మేము అఫీషియల్ పార్ట్నర్స్గా మేము ఇండియాలో మా యొక్క ఆపరేషన్స్ అన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం.
ఈ స్టూడెంట్లు ఇవి చూస్తారు న్యూస్ కంపల్సరీ. అంటే ఇది ఎలా ఉపయోగపడుతుందో వారు తెలుసుకోవడానికైనా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. అప్రోచ్ అవ్వాలంటే మీ నుంచి ఏమైనా నెంబర్ ఇస్తారా ఏమైనా?
తప్పకుండా తప్పకుండా మా పర్సనల్ నెంబర్ మేము షేర్ చేస్తాం. నా నెంబర్ 7672090907. మరొక నెంబర్ ఇస్తాను, 9100260031. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే దానికి కావాల్సిన పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది.
ఈ ఆఫీస్ ఎక్కడ ఉంది?
మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో ఉంది. మన వైజాగ్లో షీలానగర్లో ఒక ఆఫీస్ ఉందండి.
ఈ రెండు.
ఎస్ ఎస్.
రైట్. మరి మనతో పాటు ఈ యొక్క MBBS course ఏదైతే ఉందో మరి విశాఖపట్నం నుంచి మరి ఫారెన్ కంట్రీ అంటే రష్యాకి వెళ్ళడానికి మరి ఇంకా మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి డాక్టర్ కుమార్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. కుమార్ బాబు గారు, అంటే మీరు ఆల్రెడీ అక్కడికి వెళ్ళి వచ్చినట్టున్నారు. అంటే వెళ్ళి వస్తే అక్కడ ఎలా ఉన్నాయి, అక్కడ పర్వాలేదా, అంటే ఇక్కడి నుంచి ఇండియా నుంచి స్టూడెంట్లు వెళ్తే అక్కడ రాణించగలుగుతారు?
అందరికీ నమస్కారం అండి. నేను లాస్ట్ 3 ఇయర్స్ నుంచి యూనివర్సిటీలో వర్క్ చేస్తున్నాను. సో యూనివర్సిటీలో మన దగ్గర తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ తెలుగు పీపుల్ అంటే మన దగ్గర ఉన్న వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, ఖమ్మం, హైదరాబాద్ నుంచి చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ వాళ్ళు ఇప్పుడు సెకండ్ ఇయర్లో, థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్లో ఉన్నారు. సో నేను అక్కడ ఈ ముర్మాన్స్ యూనివర్సిటీని ఇప్పుడు అఫీషియల్గా ఆల్ ఓవర్ ఇండియా నుంచి నేను నా కంపెనీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను.
ఇంకోటి ఏంటి అంటే వీళ్ళు on 19th of July last ఒక 3 డేస్ బ్యాక్ ఢిల్లీలో ఒక AFMG coaching centre ఇన్స్టిట్యూట్తో కొలాబరేట్ అయ్యి స్టూడెంట్స్కి ఫస్ట్ ఇయర్ నుంచి FMG coaching అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి తగ్గ ప్రొఫెసర్స్ని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళడానికి ఆ AFMG ఇన్స్టిట్యూట్తో కొలాబరేట్ అయ్యారు. అండ్ 22nd హైదరాబాద్లో వీళ్ళ అడ్మిషన్ ఆఫీస్ కూడా ఓపెన్ చేసి పెట్టారు. సో నేను ఈ యూనివర్సిటీ కాకుండా ఇంతకుముందు వేరే యూనివర్సిటీస్ కూడా చేసేవాడిని, అడ్మిషన్స్కి స్టూడెంట్స్ని పంపించేవాడిని. సో ఆ యూనివర్సిటీస్కి ఈ యూనివర్సిటీస్కి డిఫరెన్స్ ఏంటి అంటే వీళ్ళకి ఫస్ట్ ఇయర్ నుంచి హాస్పిటల్ ప్రాక్టీస్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది. ఫస్ట్ ఇయర్లోనే స్టూడెంట్స్ అటాప్సీకి వెళ్తారు, పోస్ట్ మార్టం ఆన్ అంటే ఒరిజినల్ డెడ్ బాడీస్ మీద. వెరాజ్ అదర్ కాలేజెస్లో చూస్తే వాళ్ళు డమ్మీ స్టిమ్యులేషన్ ఇన్స్టిట్యూట్స్లలో చేపిస్తారనమాట. సో ఈ పర్టికులర్ ముర్మాన్స్క్ ఆర్టిక్ యూనివర్సిటీలో హాస్పిటల్ ప్రాక్టీస్ అనేది ఫస్ట్ ఇయర్ నుంచి ఉంది. అండ్ వీళ్ళు ఒరిజినల్ బాడీస్ మీదనే వర్క్ చేస్తారు స్టూడెంట్స్.
కుమార్ గారు, అంటే ఇక స్టూడెంట్లకి అక్కడ ఏంటి ఎన్ని మంత్స్ ఉంటుందా, లేదా ఇయర్స్ ఉంటుందా ట్రైనింగు, లేదంటే అంటే ఇంకా అప్గ్రేడ్ ఉంటుందా?
టోటల్ కోర్స్ వచ్చి 5 years 8 months అండి. ఈ 5 years 8 monthsలో మన నేషనల్ మెడికల్ ఆఫ్ కౌన్సిల్ వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. టోటల్ 54 months student education అక్కడ ఉండాలి, ప్లస్ 12 months internship కూడా ఉండాలి. సో ఇవన్నీ యూనివర్సిటీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. 54 months ఎడ్యుకేషన్లో ఇండియాలో చదివే సిలబసే 19 సబ్జెక్ట్స్ ఉంటాయి ఇండియాలో, అవే 19 సబ్జెక్ట్స్ వీళ్ళు కూడా ఇక్కడ టీచ్ చేస్తున్నారు. అండ్ అక్కడ హాస్పిటల్స్లో కూడా ఇద్దరు మన ఇండియన్ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తున్నారు వాళ్ళ మెడికల్ ప్రాక్టీస్లో. అండ్ మనతో పాటు ఈరోజు ఇక్కడ డాక్టర్ ప్రగతి పుంజ్ AFMG ఇన్స్టిట్యూట్ని రిప్రజెంట్ చేస్తూ మన విశాఖపట్నం దాకా వచ్చారు. వీళ్ళు తన వాళ్ళ ఆ ఇన్స్టిట్యూట్ని రిప్రజెంట్ చేస్తుంది. తిను కూడా MBBS రష్యాలోనే చదివి ఫస్ట్ అటెంప్ట్లోనే FMG clear చేసి ఈ FMG ఇన్స్టిట్యూట్లోనే కోచింగ్ తీసుకొని ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేశారు. సో
కుమార్ గారు, అంటే ఈ యొక్క కోర్స్ ఏదైతే ఉందో 5 years course అంటున్నారు. ఈ 5 years కోర్స్కి ఒక స్టూడెంట్ అంటే మినిమం అంటే క్వాలిఫికేషన్ వారికి ఏముండాలి, అంటే అక్కడ మనకి స్టడీకి కలిగిన ఫీజు ఎంత?
యా, దీని క్వాలిఫికేషన్ అండి +2లో ఇంటర్మీడియట్లో మోర్ దెన్ 55% వాళ్ళ స్కోర్స్ ఉండాలి ఇంటర్మీడియట్లో. అండ్ నీట్ ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవ్వాలి. Qualifying mark SC ST OBC general వాళ్ళకి క్వాలిఫైయింగ్ మార్క్ ఇచ్చారు. సో దాని ప్రకారం అది క్వాలిఫై ఉండాలి. అండ్ ఒక వ్యాలిడ్ ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండాలి. ఇవి ఈ 3 డాక్యుమెంట్స్ పట్టుకొని మా దగ్గరకు వస్తే మేము కాలేజ్కి అడ్మిషన్ అప్లై చేస్తాము. అండ్ అక్కడ నుంచి ఇన్విటేషన్స్ ఇచ్చి ఇండియాలో ఉన్న visa process, documentation, attestation, notary, ఈ డాక్యుమెంటేషన్ అంతా, వీసా ప్రాసెస్ డాక్యుమెంటేషన్ అంతా మేమే చేస్తాము. అండ్ అక్కడ రష్యాలో ఉన్న హాస్టల్స్ కూడా ఇండియన్ మెస్ మేమే రన్ చేస్తున్నాము. సో ఇండియన్ మెస్ రన్ అక్కడ హాస్టల్స్ కూడా మా పర్సన్ అక్కడ ఉండి పర్టికులర్గా చూసుకుంటారు.
అంటే ఓ పక్క స్టడీకి ఈ పక్క ఇవన్నీ చేయించడానికి మినిమం ఎంత కాస్ట్ ఉండొచ్చు? అంటే ఒక మధ్యతరగతి స్టూడెంట్లు కూడా ఉంటారు కదా, వాళ్ళు పెట్టుకోవాల్సిన స్థితి ఉంటారు. అటువంటి వారికి మనం ఏమైనా ప్రయత్నిస్తున్నామా?
ఎస్, సో ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ ఇన్స్టిట్యూట్ అండి. అంటే జనరల్గా వేరే కజకిస్తాన్, కిర్గిస్తాన్ ఈ కంట్రీస్లలో మనకి 12 ల్యాక్స్లో అయిపోతుంది, 15 ల్యాక్స్లో అయిపోతుంది. రష్యాలో కూడా కొన్ని కాలేజెస్ ఉన్నాయి 12లో 15లో అయిపోయాయి. ఆ కాలేజెస్కి ఈ కాలేజెస్కి వచ్చేసరికి ఓవరాల్ ఫీజు వచ్చి 20,56,000 college, only college tuition fees. ఇది కాకుండా వీళ్ళకి హాస్టల్ ఫీజు, మెడికల్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ. సో
ఓకే, ఈ కోర్సు విషయంలో అంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి? ఇప్పుడు సడన్గా ఈ యొక్క పిక్చర్ చూస్తారు, ఈ న్యూస్ కంపల్సరీ చూస్తారు, పబ్లిక్ అంటే ఆల్ స్టేట్ నుంచి చూస్తారు కదా, వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి? మీరు ఏమైనా నెంబర్ ఇస్తారా?
ఎస్ అండి, మనకి జనరల్గా ఆంధ్రప్రదేశ్ నుంచి హేమంత్ కుమార్ గారు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్సిటీని. సో ఉన్న డీటెయిల్స్ మీకు ఏ కాలేజ్ గురించి ఏ డీటెయిల్స్ కావాలన్నా అడ్మిషన్ ప్రాసెస్ గురించి మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. అవి కాకుండా ఇంకా అడ్మిషన్ ప్రాసెస్ రష్యాలో ఉన్న ప్రాసెస్ కూడా, పోస్ట్ డిపార్చర్ ప్రాసెస్ కూడా అంతా మేము చూసుకుంటాం. మా కంపెనీ పేరు షీలో స్కై హై ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్. హైదరాబాద్లో ఎస్ఆర్ నగర్లో మేము అమీర్ ఎస్టేట్స్ బిల్డింగ్లో లొకేటెడ్ అయి ఉన్నాం. And you can contact the below numbers.
మరి వీరితో పాటు ఎవరైతే మరి ప్రగతి గారు ఉన్నారో, డాక్టర్ ప్రగతి గారు కూడా, ఆమెతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రగతి జీ బోల్ దీజియే, అభి రష్యన్ కా జో ఫెసిలిటీ అభి కైసా లగ్తా high?
Russia में स्टूडेंट्स को बहुत अच्छा ट्रीट किया जाता है। They help in every way, not just with academic. They help like how to survive. They help to learn languages and many other ways. They provide us a very good facility to live, very comfortable hostel and a very good environment to study. They have their own library, their own mess, where you get Indian food. Yes, of course, and which is very important <laughs> for the students, and all the other facilities which is comfortable for you, you will get there.
What is the Murman hospital facility?
There you get the hospital practice from first year onwards. Yes, this is very important. Like all other colleges which don't provide this facility. But in Murmansk Arctic University, from first year onwards you get this facility to practice in real body, the dead body, of course. Yes.
మరి మనతో పాటు ఎవరైతే మరి కర్త కర్మ క్రియ అని అంటారో మరి వాటన్నిటికీ రష్యా నుంచి వచ్చిన మరి ఎవరైతే విక్టోరియా గారు ఉన్నారో మనతో పాటు మాట్లాడడానికి మరి ఆమె కూడా సిద్ధంగా ఉన్నారు. ఆమెతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Madam, what is the speciality in Murman hospital?
Namaste, Indian people. So facilities are the best, and if you come to study general medicine in Murmansk Arctic University, so your opportunities will be very wide. You can stay here for studying. You can enjoy students' life. You can visit different clubs. You can explore unusual nature, get closer with the Russian culture, Russian traditions, and of course, keep your Indian traditions. I think our cooperation with Sheela Sky High, the main office in Hyderabad, and our partners, official partners from Vizag, Office will be fruitful for both, and we will invite Indian students not to be afraid of getting education abroad, explore Russian North, find new competencies, especially in practical field, and maybe discover new culture, keeping your national Indian identity. And of course, we can provide hospital practice in clinics and under the supervision of English-speaking doctors.
Madam, how many years training there?
So our students study 6 years as a full course, and after that they can return home and prepare for national test together with also our partnering company FGI, and to be ready to take positions in Indian hospitals as a doctor.
మరి ఇది పరిస్థితి. ఎందుకనంటే వారు ఒకటే చెప్తున్నారు, డాక్టర్గా అవ్వాలనుకుంటే కంపల్సరీ మరి ఇక్కడ లోకల్లో మరి అనేకమైన ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ కూడా ఫారిన్ కంట్రీ వైపు ప్రతి ఒక్కరు మొగ్గు చూపుతున్నారు కనుక మరి ఈరోజు రష్యాలో వెళ్ళి చదువుకోవడానికి, అక్కడ చదువులు కొనసాగించడానికి ఏవైతే ఆలోచన చేస్తున్నారో ఆలోచనకి కంపల్సరీ మమ్మల్ని అప్రోచ్ అవ్వాలని చెప్పి వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.